హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక భయానక దయ్యం కథతో తిరిగి వచ్చాను. Welcome back to our channel horror dose with A R. రెండు వేల ఇరవై మేడ్చల్ జిల్లాలో జరిగిన ఒక నిజమైన సంఘటన. గణేష్ ఒక సమర్థవంతమైన రియల్ ఎస్టేట్ డీలర్. హైదరాబాద్లో ఉండే అతను శివారులో చాలా స్థలాలనే కొనుగోలు చేశాడు. వాటిని డెవలప్ చేయడం అతని నైపుణ్యం. రెండు వేల ఇరవై మేడ్చల్ మండలంలోని ఒక పాత భవనంపై తన దృష్టి పడింది. ఆ భవనంకి ఒక గతం ఉంది. కొన్నేళ్ల క్రితం ఒక వితంతు అమ్మాయి అక్కడ చనిపోయింది. అప్పటి నుంచి అక్కడికి అద్దెకు ఎవరూ రావడం లేదు. గణేష్ ఆ భవనం తీసుకుందామని నిశ్చయించుకుంటాడు. కానీ చుట్టాలు, ఆ భవనం గురించి తెలిసిన వాళ్ళు ఆ భవనం తీసుకోవద్దని ఎంత చెప్పినా వినడు. ఎందుకంటే తను దయ్యాలు, భూతాలు, ప్రేతాలంటే నమ్మడు. అదొక అవకాశంలా చూశాడు. ఎందుకంటే ఇలాంటి పుకార్లు వస్తే ఆ భవనం రేటు తగ్గిపోద్ది కదా, అది తక్కువ రేటుకు వస్తుంది, దాన్ని ఎలాగైనా తీసుకోవాలని ఎంతమంది చెప్పినా వినకుండా ఆ భవనాన్ని తీసుకుంటాడు. ఆ భవనాన్ని అయితే తీసుకున్నాడు, కానీ అది అమ్ముడుపోవడం లేదు. ఎందుకంటే అక్కడ ఎవరు ఉండరు కాబట్టి ఆ భవనం ఎంత చేసినా అమ్ముడుపోవడం లేదు. తన ఇన్వెస్ట్మెంట్ అంతా ఆ భవనానికే పెట్టాడు. ఆ భవనాన్ని అలా వదిలేసినా అయిపో. అప్పుడే తనకు ఓ ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన ఏంటంటే, నేనే వెళ్ళి ఆ భవనంలో ఉండి కొద్ది రోజులకు దాన్ని అమ్మేస్తా అనే ఆలోచన. ఒక నెల తర్వాత ఆ భవనానికి షిఫ్ట్ అయ్యాడు. షిఫ్ట్ అయిన మొదటి రాత్రి మసక వెలుతురు, చల్లని గాలి వీస్తుంది. సమయం రాత్రి పన్నెండు గంటల పది నిమిషాలు. ఒక్కసారిగా షోకేస్ నుంచి ప్లేట్లు కింద పడిన శబ్దం. వెళ్ళి చూస్తే ఎవరూ లేరు, కానీ ప్లేట్లు మాత్రం విరిగిపోయి ఉన్నాయి. గణేష్ ఆ విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. క్యాజువల్గా ఏమైనా పిల్లి కావచ్చు, లేకపోతే ఏమైనా ఎలుకై ఉండొచ్చని ఒకసారి ఆలోచించాడు. ఇది సాధారణం, పాతిల్లే కదా, ఆ విషయాన్ని వదిలేశాడు. కానీ అదే రోజు రాత్రి అతని ఫోన్లో ఫోటోలు తీస్తున్నట్టు ఫ్లాష్ వెలిగింది. హఠాత్తుగా భయపడి లేచాడు. ఫోన్ లాక్ అయి ఉంది. అన్లాక్ చేశాడు. ఫోన్ ఓపెన్ చేసి చూస్తే గణేష్ పడుకున్న ఫోటోని బయట నుండి ఎవరో తీశారు. కిటికీ తలుపులు తెరిచున్నాయి. అయినా ఫోటో తీయడం ఏంటని నరేష్కు భయం మొదలైంది. ఆ రోజు రాత్రి ఎలాగోలా పడుకున్నాడు. తెల్లారి అనుకున్నాడు, ఎందుకు అలా అయింది, ఎవరు తీశారు ఆ ఫోటో, ఈరోజు చూస్తా అని. ఆ రోజు రాత్రంతా చూశాడు. ఎలాంటి సంఘటన జరగలేదు. మరుసటి రోజు రాత్రి కూడా ఎలాంటి సంఘటన జరగలేదు. మూడవ రోజు రాత్రి పడుకున్నాడు. పన్నెండు దాటాక వంటగదిలో గిన్నెలు కదులుతున్న శబ్దాలు వస్తున్నాయి.
నాకు ఆకలేస్తుందనే ఒక గొంతు. వెంటనే వంట రూంలోకి వెళ్ళాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. గిన్నెలు మాత్రం నిజంగానే కదులుతున్నాయి. అది చూసి భయంతో బెడ్రూంలోకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. రాత్రంతా ఎలాంటి సంఘటనలు జరగలేదు. ఆ గిన్నెలు ఎలా కదులుతున్నాయి? ఆ రోజు ఆ ఫోటో ఎవరు తీశారు? రాత్రంతా ఇదే ఆలోచన. తెల్లారేసరికి జ్వరం వచ్చింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. నార్మల్గా మందులు రాసి ఇంటికి పంపించేశాడు. గణేష్ ఇప్పటికీ నమ్మడం లేదు, తనతో జరిగిన సంఘటనలు నిజంగానే జరుగుతున్నాయా, లేకపోతే ఆ భవనం గురించి ఫస్ట్ నుంచెల్లే అపోహలున్నాయి కదా, అవి విని ఉన్నాను కదా, అవి నా మైండ్లో ఉండి అలా అవుతుందేమో అని అసలు నమ్మడం లేదు. తనతో జరిగింది నిజమేనా కాదా అనే భ్రమలో ఉన్నాడు. ఒక వారం వరకు మళ్ళీ ఎలాంటి సంఘటనలు జరగలేదు. ఒకరోజు తన బెడ్రూమ్ని క్లీన్ చేద్దామని బెడ్రూమ్ని క్లీన్ చేస్తున్నాడు. అక్కడ తనకు ఓ పెద్ద సంచి దొరికింది. ఆ సంచిని ఓపెన్ చేసి చూస్తే దాంట్లో పెద్ద చీరలు, గొల్లెబామ పూసలు. వాటిని ఎప్పుడైతే తన చేయి తాకిందో ఒక చల్లని గాలి ఉప్పెనలా గణేష్ మీదికి వచ్చింది. ఒక్కసారిగా భయపడి ఆ రూంలో నుండి బయటికి వచ్చాడు. కానీ ఎలాంటి సంఘటన జరగలేదు. మరుసటి రోజు ఆ చుట్టుపక్కల వాళ్లకు అడుగుతున్నాడు ఆ ఇంట్లో ఏమైందని. ఆ వాడలో ఉండే ఒక పెద్దావిడ ఆ ఇంట్లో జరిగిన ఆ సంఘటనను గణేష్కు చెప్పింది. ఆ ఇంట్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సుజాత అనే ఒక అమ్మాయి తన సొంత వాళ్లే ఆ హత్య చేశారు. అప్పటి నుంచి ఆ గదిని మూసేశారు. ఆమె ఆత్మ అక్కడే తిరుగుతుందని అంటున్నారు. అప్పటి నుండి ఆ బంగ్లాలో ఎవరూ ఉండడం లేదు, నువ్వే ఇప్పుడు వచ్చావని చెప్పింది ఆ పెద్దావిడ. నీతో కూడా ఎలాంటి సంఘటనలు ఏమైనా జరుగుతున్నాయా అని అడిగింది ఆ పెద్దావిడ. ఎలాంటి సంఘటనలు జరగడం లేదని గణేష్ అక్కడి నుండి మళ్ళీ తన బంగ్లాకు వచ్చాడు. అదే రోజు రాత్రి గణేష్కు మూడు గంటల సమయంలో మేల్కో వచ్చింది. టాయిలెట్కి వెళ్దామని గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చాడు. పాదముద్రలు కనిపిస్తున్నాయి. తడి నీళ్లతో నడిస్తే ఎలా ఉంటుందో ఆ నడక ముద్రలు కనిపిస్తున్నాయి. ఆ అడుగులు ఎటెళ్తున్నాయో అని ఆ అడుగుల వెనకాల ఫాలో అయ్యాడు. ఆ అడుగులు బెడ్రూమ్లోకి వెళ్ళి ఆగిపోయాయి. వెంటనే గణేష్ గదిలోపలికి వెళ్ళాడు. ఆ గదిలో ఒక మూలన ఒక నీడ కూర్చొనుంది. ఎర్రని చీర, విరబోసిన జుట్టు, మెల్లగా తల తిప్పింది. నేనింకా ఎక్కడికి పోను, ఈ ఇల్లు నాది అని అన్నట్టు గణేష్కు వినిపించింది. గణేష్ గుండెల మీద చేయి వేసి తాత్కాలికంగా స్పృహ తప్పిపోయాడు. తెల్లారి లేచాక గణేష్ చాలాసేపు ఆలోచించాడు. ఈ భవనాన్ని కొనుడైతే కొన్నాను, కానీ ఇక్కడ ప్రశాంతత లేదు, బయట చెప్పేవన్నీ నిజాలే అని, ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం చేయాలని తాంత్రికుడిని పిలుస్తానని తాంత్రికుడిని పిలిపించాడు. ఆ తాంత్రికుడు ఇంట్లోకి వచ్చాక ఇంటిని చూసి ఒకటే మాట అన్నారు, ఈ ఇంట్లో ఒక ఆత్మ బస చేస్తుంది, ఇక్కడొక శాపం ఉంది. ఆ తాంత్రికుడు అలా చెప్పడంతోనే గణేష్ తనతో జరిగిన సంఘటనలన్నీ ఆ తాంత్రికుడికి చెప్పాడు.
అప్పుడు ఆ తాంత్రికుడు, సరే ఈరోజు రాత్రి పూజ చేసి ఆ ఆత్మకు శాంతి చేద్దాం అని అన్నారు. కానీ పూజ సమయంలో ఎవరూ లోపలికి రాకూడదు, అదంతా నీ బాధ్యత అని చెప్పారు. రాత్రి పది గంటలకు పూజ ప్రారంభమైంది. రెండు గంటల పాటు పూజ నడుస్తూనే ఉంది. అప్పుడు సమయం పన్నెండు దాటింది. బయట నుంచి తలుపు తట్టే శబ్దం. రే గణేష్, తలుపు తీరా గణేష్ అనే ఒక ఆడ గొంతు. గణేష్కు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఆ శబ్దమంతా ఆ గదిలో వస్తుంది. ఆ తాంత్రికుడు ఇంకా గణేష్ ఉన్న చోటు తప్ప ఆ గదిలో ఉన్న సామాన్లన్నీ చిందరవందరవుతున్నాయి. ఆ ఆత్మ ఆ సమయంలో ఇలా అంటుంది, నేను ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళనని. ఆ ఆత్మ ఒక్కసారిగా ఆ గదిలో ప్రత్యక్షమైంది. ఆ ఆత్మ వాళ్ళిద్దరినీ ఏం చేయలేదు, ఎందుకంటే తాంత్రికుడు ముందే రక్షణ కవచం వేశాడు కాబట్టి. ఆ తాంత్రికుడు తన మంత్రాలను చదువుతూ ముందు ఆ గదిలో దొరికిన చీరలు, జడలు, గొల్లెపూస బామలు తీసి ఆ హోమంలో వేశాడు. ఒక్కసారిగా ఆ ఆత్మ గాలిలో లీనమైంది. ఆ భవనం మొత్తం గాలి వీసినట్టుగా ఆ గోడలన్నీ కంపించాయి. ఆ తర్వాత గణేష్ ఆ ఇంటిని పూర్తిగా రిపేర్ చేసి అమ్మేశాడు. కానీ తన వ్యక్తిగత జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయి. నిద్ర లేకపోవడం, ఒత్తిడి, విసుగు. కొన్నిసార్లైతే తన సెల్ ఫోన్లో ఆ ఇంటి ఫోటోలు, తన వ్యాలెట్లో ఉన్న ఫోటోలలో సుజాత ఫోటో కూడా నవ్వుతూ కూర్చున్నట్లు ఎలా వస్తున్నాయో గణేష్కి ఇప్పటికీ తెలియడం లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడతో ముగుస్తుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీ జీవితంలో కూడా ఏమైనా హర్రర్ సంఘటనలు ఉంటే స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు మెసేజ్ చేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. Thank you for all.